రాష్ట్రంలో అకాల వర్షం రైతుల్ని మరోసారి ముంచింది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట వడగళ్ల వానకు నేలపాలైంది. కల్లాల్లో ఆరబోసిన ధాన్యం కళ్ల ముందే తడిసి ముద్దవుతుంటే ఏం చేయాలో తెలియక అన్నదాతలు తల్లడిల్లిపోయారు. రాష్ట్రంలోని రైతులను అకాల వర్షం నష్టాలు వెంటాడుతున్నాయి. పంట చేతికొచ్చే సమయానికి వర్షాలు తీరని నష్టాన్ని మిగుల్చుతున్నాయి. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ ఈదురుగాలులతో కూడిన వానతో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలంలోని పలు గ్రామాల్లో కురిసిన వడగళ్ల వానకు పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి.
వడగాల్పులకు కరెక్ట్ టైం వడ్లు కొనలేక ఇవన్నీ వడ్లు చూడు ఎక్కడ మొత్తం కుప్పలు చేసిన వడ్లు మొత్తం నీళ్లు అయిపోయినాయి. ఇప్పుడు రైతులు ఏం కావాలా మేము? గాల్పు దుమాన్లకు ఈ రోజు చూడు ఎక్కడ ఎక్కడ కుప్పలు చేసిన అన్ని మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మొత్తం కొనలేక కాంటాలు చేయలేక తొందరగా చేసిన వాటికి కాంటాలు చేసిన వాటికి వడ్లు లేచిపోయిన వాటికి మాకు ఎంత ఇబ్బంది అవుతుందా? 6 నెలలు చేసిన గసం అంతా ఖరాబ్ అయిపోతుంది.
వాన కొట్టి మస్తు వడ్లు కొట్టుకుపోయి ఇక్కడ పక్కకు అన్ని కొట్టుకుపోయి కాలువలు పడ్డాయి. ఆడ డబుల్ బెడ్రూమ్లో నీళ్లు చేయబట్టి.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలోని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. దుబ్బాక నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో వర్షం నుంచి ధాన్యాన్ని కాపాడుకునేందుకు రైతులు పడరాని పాట్లు పడ్డారు. చెల్లా చెదరైన వడ్లను కుప్పగా పోసి టార్పాలిన్ కవర్లు కప్పారు. దుబ్బాక మార్కెట్ యార్డు కొనుగోలు కేంద్రంలో ధాన్యం నీటిపాలైంది. కోహెడ మండలంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షానికి పలుచోట్ల మామిడికాయలు నేలరాలాయి. దుబ్బాక మార్కెట్ యార్డులో తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.